హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chanda lifestyle vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు అనమాట. సండే అయితే నేను షాప్కి వెళ్ళకుండా మార్నింగ్ నుండి నైట్ వరకు ఎన్ని పనులు చేసుకున్నానో, ఎంత కష్టపడ్డానో ఈ వీడియోలో అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారు కదా నా కిచెన్ అయితే ఎలా ఉందో, ఇదంతా కూడా చిందరవందరగా అయిపోయిందండి. మేము ఇక్కడ ఈ హౌస్కి షిఫ్ట్ అయిన తర్వాత సర్దుకున్నదే అనమాట. మళ్ళీ అయితే క్లీన్ చేయలేదు కిచెను. ఇంకా ఈరోజు అయితే కిచెన్ క్లీనింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే 9:30 అలా అవుతుందండి. ఇంకా టిఫిన్ చేసేసి 9:30కి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే అంటే క్లీన్ చేయకముందు ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. దాదాపు క్లీన్ అయిన తర్వాత కూడా ఇలానే ఉంటుందేమో. ఇంక ఇప్పుడు ఇవన్నీ కిచెన్లో అన్నీ కడిగేసి ఇక్కడ బోర్లిద్దామని చెప్పేసి ఒక కాటన్ క్లాత్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. మార్నింగ్ నుండి నేను కడగలేదనమాట. ఇంకా ఎలాగో అన్నీ క్లీన్ చేస్తాను కదా అని చెప్పేసి ఒకటేసారి కడుగుదామని చెప్పేసి ఇంక అన్నీ కూడా సింక్లోనే ఉంచేసాను. ఆ సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేస్తున్నాను. అండ్ టిఫిన్ వచ్చేసి ఈరోజు పులిహోరనే చేశాను అనమాట. సండే నైట్ అన్నం ఉంటే అలానే ఇంకా పులిహోర చేసేసాను. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను, నేను కూడా కొంచెం తినేసాను. ఇంకా తిన్న తర్వాత స్టార్ట్ చేస్తేనే మనం ఓకే ఇంకా పర్లేదనమాట. లేదు అంటే ఇంకా ఏ టైంకి అయిపోతుందో తెలియదు కదా. అండ్ ఇంతకుముందు అయితే మాది అప్పుడు అక్కడ 2 రూమ్సే ఉండే కాబట్టి నేను ఒకటే రోజులో అన్నీ క్లీన్ చేసుకునేదాన్ని. కానీ డే అంతా పట్టేదనమాట. చూడ్డానికి చిన్న రూమ్సే అయినా కూడా దాంట్లో సామాన్లు అవి ఇవన్నీ నీట్గా ప్రతీది తీసి క్లీన్ చేసి మళ్ళీ పెడతాను కాబట్టి ఒక రోజంతా పట్టిద్ది. అండ్ ఇక్కడ మాత్రం ఇప్పుడు నేను ఓన్లీ ఈరోజు కిచెనే క్లీన్ చేస్తున్నాను. అంతకుముందు ఒకరోజు బెడ్రూమ్లో క్లీన్ చేశాను కదా, మళ్ళీ బెడ్రూమ్ ఈ కిచెన్ క్లీన్ చేసేలోపు అది కూడా పాడైపోయింది. ఇప్పుడు ఇలా అన్నీ కడిగేసుకున్నాను చూడండి. ఇలా ఒక్కొక్క గంపలో మొత్తం కడిగేసుకుంటూ తీసుకొచ్చేసి ఇక్కడ కాటన్ క్లాత్ పరిచాను అనమాట, మా ఆయనది లుంగి. ఇంకా దాని మీద బోర్లించి ఫ్యాన్ ఆన్ చేశాను అనమాట. చూడండి మొత్తం కూడా అన్నీ కడిగేసాను అనమాట. దాదాపు అన్నీ అయిపోవచ్చినాయి. అన్నీ క్లీన్గా కడిగేసి బోర్లించేసాను. వీడియో లెంత్ అవుతుందని కొంచెం కొన్ని కొన్ని చూపించలేదు. ఇంకా చూడండి ఇంకా కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా తీస్తున్నాను. సెల్ఫ్లో ఉన్న మొత్తం కూడా ఖాళీ చేస్తున్నాను. అండ్ ఖాళీ చేసిన తర్వాత నేను కొన్ని కొన్ని వేస్ట్ పడేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేస్తాను అనమాట. ఇవన్నీ టిఫిన్ ప్లేట్లు, ఇవన్నీ చూడండి గ్లాసులు, ఇవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు పెట్టినట్టు కాకుండా ఇంకొంచెం వెరైటీగా ఏమైనా ట్రై చేద్దాము అనుకుంటున్నాను. అయితే కిచెన్కి సంబంధించినవి కొన్ని ఏమైనా ఆర్డర్ చేద్దాము అనుకుంటున్నాను, కానీ ఇప్పట్లో అయితే కుదరలేదండి. నెక్స్ట్ టైం క్లీనింగ్ చేసేటప్పుడు అయితే, లేదా ఈ మధ్యలో ఎప్పుడైనా కుదిరితే కిచెన్కి అవసరమైన కొన్ని ఐటమ్స్ అయితే ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ చూడాలి, అప్పటికే మనకి స్టాండ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదనమాట కిచెన్లో. అంటే మనకి బోలా స్టాండ్ ఉంటుంది కదా పైన మేము ఇంతకుముందు పెట్టించుకున్నది, అది పెట్టడానికి ప్లేస్ లేక నేను అది సజ్జ పైన పెట్టేశాను. ఇప్పుడైతే అది కదిలించలేదులేండి. అది ఉంటే మాత్రం ఇంకా ప్లేస్ అయితే ఫుల్గా ఉండేది. ఇప్పటికైనా సరిపోయింది మాకు. కిచెన్లో చాలా సెల్ఫ్లు ఉన్నాయి. ఇంతకు ముందున్న రూమ్స్లలో అయితే ఇలా సెల్ఫ్లు అస్సలు ఉండేవి కాదు. ఒక 2 సెల్ఫ్లు ఉండేవి, దాంట్లో అన్నీ సర్దుకునేదాన్ని బోలా స్టాండ్లో దాంట్లో. అండ్ ఇప్పుడు చూసారు కదా, అయిపోవచ్చినాయి అనమాట. ఇంకా చాలా వరకు అయిపోవచ్చినాయి. అప్పటికి టైం అయితే 12 ఏమో అవుతుందండి. నేను ఈ ఓన్లీ గిన్నెలు కడగడానికే నాకు 1 అవర్ 2 అవర్స్ అలా పట్టిందనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి, తర్వాత మొత్తం దులపాలి మళ్ళీ డస్ట్ అంతా, అదంతా పని ఉందనమాట. మొత్తానికైతే ఇంట్లో ఉండడం ఏమో కానీ, అంటే మనము అనుకుంటాం కానీ ఇల్లు క్లీనింగ్ అనేది చాలా టైం పట్టిద్దండి. ఒక్క రూమ్ అయినా కూడా నేనైతే ప్రతీది తీస్తాను కాబట్టి ఇంకా ఖచ్చితంగా టైం చాలా పట్టిద్ది. ఎందుకంటే మనం రూమ్ షిఫ్ట్ చేసేటప్పుడు ఎలా అన్నీ తీసి సర్దుకుంటామో అలా ప్రతి ఒక్కటి ఒక చిన్న స్పూన్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా నేను నీట్గా కడిగేస్తాను. అలా ఒక్కొక్కసారి డీప్ క్లీనింగ్ అనేది చేస్తాను అనమాట, 2 మంత్స్ 3 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా. ఇంకా నార్మల్ డేస్లో అయితే కొంచెం అలా అలా లైట్గా క్లీన్ చేసుకుంటాను కానీ ఇంకా ఎక్కువ క్లీన్ చేయను అనమాట. ఒక్కొక్కసారి కుదరదు నాకు, అందుకని ఇలా 2 మంత్స్ 3 మంత్స్కి ఒకసారి మొత్తం డీప్ క్లీన్ చేస్తాను. ఈసారి అయితే కొంచెం లేట్ అయిపోయిందండి. అంటే ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట డీప్ క్లీనింగ్. దాదాపు ఒక 5 మంత్స్ 6 మంత్స్ అవుతుంది కదా ఇల్లు షిఫ్ట్ అయిపోయి కూడా ఇక్కడికి. బాగానే ఉండే, నీట్గానే ఉన్నాయి. ఇప్పుడు కూడా నీట్గానే ఉన్నాయి, కానీ నాకు ఇంకెందుకో సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఇక్కడ ఏంటంటే డస్ట్ ఏమి ఎక్కువగా రావట్లేదు. ఇంతకుముందు అంటే అక్కడ వచ్చేది, ఇప్పుడు ఇక్కడ మొత్తం క్లోజ్ చేసి ఉంటున్నాయి విండోస్ కానీ పైన వెంటిలేటర్స్ కానీ మొత్తం క్లోజ్ చేశాను. ఎందుకంటే నాకు బల్లులు అంటే భయము, ఆ బల్లులు వస్తాయేమో అని చెప్పేసి పైన వెంటిలేటర్స్ కానీ అవి ఇవన్నీ కూడా క్లోజ్ చేయించాను బట్టలు పెట్టేసి మా ఆయనతోని. అందుకని ఇంకెక్కడి నుండి రాకుండా సీజ్ చేయించేసాను అనమాట. తర్వాత విండోస్కి ఏమో మనకి విండోస్ ఒకవేళ ఒక సైడ్ ఓపెన్ చేసుకున్నా కూడా మాకు దోమలది అది ఉంటుంది కదా విండోస్కి, అలా వచ్చేసింది అనమాట. కాబట్టి అది పెట్టేస్తాము, వెలుతురు వస్తుంది కానీ మనకి బయట నుండి ఏమి రాకుండా ఉంటుంది. అలాంటిది ఉన్నదన్నమాట ఇక్కడ స్పెషాలిటీ. అందుకని ఇంకా దుమ్ము అయితే ఎక్కువ రావట్లేదు, కానీ కొంచెం కిచెన్లో అయితే అంతగా ఏమీ అనిపిస్తలేదు, కానీ బెడ్రూమ్లోకి అయితే కొంచెం డస్ట్ అయితే అనిపిస్తుంది. బెడ్రూమ్లో పైన ఏమంటారు సజ్జ పైన కొన్ని ఉన్నాయి కాటన్స్ అవి ఇవి, వాటిపైన మాత్రం కొంచెం డస్ట్ పడిందండి. అవి క్లీన్ చేయాలంటే ఇంకా పైనకి ఎక్కాలి కదా, ఇంకా అది కుదరట్లేదు. అదొక్కటి మాత్రం ఉంది, అది కూడా మొత్తం క్లీన్ చేసేసాను. బెడ్రూమ్లో ఏం లేవు ఎక్కువ వస్తువులు అయితే ఏం లేవు, ఉన్నాయి ఎక్కువ కిచెన్లోనే. ఈ కిచెన్ ఒక్కటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మా వస్తువులన్నీ తీస్తే తెలుసు కదా, ఈ 3 రూములు కూడా సరిపోవు అనమాట మా ఊర్లో ఉన్న వస్తువులన్నీ. అప్పుడు మొత్తం తీసుకెళ్ళి అక్కడ పెట్టేసాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న గిన్నెలు ఇవన్నీ కూడా ఇంకా ఆల్మోస్ట్ దానికి డబల్గా ఉన్నాయన్నమాట నాకు అక్కడ. ఇక్కడ మళ్ళీ తయారైపోయినాయి ఇన్ని.
ఇంక ఇలా మొత్తానికైతే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నాయి చూడండి రైస్ అయితే మేము రైస్ ప్రతి అంటే నెల నెలకి రైస్ బస్తా ఓపెన్ చేసిన ప్రతిసారి అయితే ఇలా రైస్ అయితే తీసి పక్కన పెడతాము దేవుడికి. అలా ఉన్న రైస్ అనమాట. ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో వేసేసేయాలి. అవి వెళ్ళినప్పుడు చర్చిలో ఇచ్చేసేయాలన్నమాట. ఇంకా ఇక్కడ ఒక్కొక్కసారి చర్చిలో ఇవ్వకపోయినా వేరే ఎవరికైనా కూడా ఇస్తామన్నమాట లేని వాళ్ళకి. కానీ ఖచ్చితంగా ఆ బస్తా ఓపెన్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా తీస్తాము ఆ రైస్ అయితే. అది ఇంకా మా ఆయన అయితే ప్రతిసారి అలానే చేస్తారు, మా ఆయనకు సెంటిమెంట్ కాబట్టి. ఇంక ఇవి కప్పులు కూడా ఇంటి దగ్గర అక్కడ ఊర్లో అయితే చాలా ఉన్నాయండి గాజు ఐటమ్స్ అయితే. ఇక్కడ మాత్రం నేను కొత్తగా కొన్ని మాత్రమే తీసుకున్నాను. ఇంకా అవి ఉంటే ఇంకా ఫుల్గా నిండిపోయేది నాకైతే, అస్సలు సరిపోకపోవు ఈ 3 రూములు కూడా. కానీ ఇంకా ఏం చేస్తాం, అన్నీ కూడా అక్కడే ఉండిపోయాయి. అన్నీ కొనుక్కున్నాను కానీ ఏవీ లేకుండా ఇక్కడ ఉన్నాను నేనైతే. అన్నీ అక్కడ వేస్ట్గా పడేస్తున్నట్టు ఉన్నాయన్నమాట. చూసారు కదా మీరు వెళ్ళినప్పుడు, మొన్న అంటే నేను వెళ్ళినప్పుడు చూపించాను కదా, ప్రతీది ఉన్నదనమాట, లేనిది ఏమీ లేదు. ఇంకా లేని ఐటమ్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నాను నేనైతే కొనుక్కోవాలని. చూడండి ఇలా మొత్తం కూడా కడిగేసాను. ఈ గాజు ఐటమ్స్ కూడా కొన్ని, ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా కొన్ని టబ్బులో వేసేసాను. ఇంకా మిగిలిన అన్నీ ఇలా క్లీన్గా చేసి పెట్టేశాను అనమాట. కుక్కర్లు కూడా అన్నీ కడిగేసాను. ఇంక ఇక్కడ డబ్బాలు మొత్తం ఈ రూమ్లో పెట్టేశాను, అక్కడ ప్లేస్ సరిపోదని. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలండి, చాలా టైం పట్టేసింది. తర్వాత ఇప్పుడు మొత్తం తీసేసాను కదా, అదేంటి ఇక్కడ మొత్తం దులుపుతున్నాను ఇంకా డస్ట్ అంతా. పైన బిందె ఉన్న కుక్కర్ ఒకటి ఉంది, బోల స్టాండ్ ఒకటి ఉంది, అది మాత్రం తీయలేదు. పైన ఏమంత ఎక్కువ డస్ట్ ఏం లేదు కాబట్టి, కింద కూడా డస్ట్ ఏం లేదు కానీ మనకి పేపర్లు వేసాం కదా, అవి కొంచెం ఒక్కొక్కసారి వాటర్ ఉన్నప్పుడు కూడా బోర్లించినప్పుడు ఏంటంటే ఆ పేపర్స్ అనేది కొంచెం నచ్చట్లేదు అనమాట. అలా అని చెప్పేసి ఆ పేపర్స్ అన్నీ మార్చి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని బోర్లించుకోవడమే అనమాట. ఇంకా ఖచ్చితంగా మనకు 2-3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటేనే మనకి కిచెన్లో హ్యాపీగా అనిపిస్తుంది, లేదంటే వంట చేయడానికి కూడా చిరాకు అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు అక్కడ మిక్సీ ఉన్న గ్రైండర్ అయితే తీయట్లేదు నేను, ఎందుకు అంటే ఆల్రెడీ నేను మొన్ననే క్లీన్ చేశాను కదా స్టవ్ దగ్గర, అది మొత్తం కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేశాను. మళ్ళీ ఒకసారి తర్వాత అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దాన్ని తీయడం ఎందుకని చెప్పేసి ఆల్రెడీ వాటిపైన కవర్ ఉంది కదా, అందుకని ఇంకా ఆ కవర్ మీద ఒకవేళ డస్ట్ పడినా కవర్ మీద పడిద్ది, ఆ కవర్ దులిపేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మొత్తం అయితే సెల్ఫుల్లో కూడా ఇదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను మొన్ననే, అయినా కూడా మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నానండి నేను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఈ విండో దగ్గర కూడా మొత్తం ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇది కొంచెం వాళ్ళు అంతకుముందు ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా గలీజ్ చేసి పెట్టారు, అది అంత అస్సలు క్లీన్ అవ్వట్లేదు. అప్పటికి నేను చాలాసార్లు ట్రై చేశాను, ఇప్పుడు కూడా మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఇలా ఒక 4-5 సార్లు క్లీన్ చేస్తూ ఉంటే దానికి ఉన్న ఏమంటారు జిడ్డు అనేది పోతుంది. ఆల్రెడీ క్లీన్గానే ఉందిలేండి, కానీ నాకెందుకు అంత నీట్గా అనిపించలేదు అనమాట. అందుకని మళ్ళీ బాగా రుద్ది మరీ క్లీన్ చేస్తున్నాను నేను. కొంచెం టైం పట్టింది, అందుకనే స్పీడ్లో పెట్టేశాను. ఇక్కడ కూడా టైల్స్ కూడా మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. అండ్ ఈ విండోస్ దగ్గర కూడా ఇంకా క్లీన్ చేయాలి, కొంచెం అలా నాకు డాట్స్ అనేది కనిపిస్తున్నాయి బ్లాక్గా, అది మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇంకొకసారి. ఇప్పుడైతే దాదాపు క్లీన్ చేసేసాను. ఇంకా స్టవ్ కూడా ఆల్రెడీ క్లీనే ఉంది కాబట్టి తొందరగా అయిపోయింది. ఇంక ఇప్పుడు వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇక్కడైతే వాటర్ పోస్తేనే నాకు నీట్గా అనిపిస్తుంది అండి. ఆ తుడిస్తే ఎందుకో నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, అందుకని వాటరే పోసేస్తున్నాను ఇలా. ఎందుకంటే డీప్ క్లీనింగ్ అంటే మనం మళ్ళీ మళ్ళీ ఎక్కువగా చేయం కదా, అందుకని నేను వాటర్తోనే కడిగేస్తున్నాను. ఆల్మోస్ట్ కింద కూడా నేను వాటర్తోనే కడుగుదామని చూశాను, కానీ 2-3 సార్లు అయితే మాప్ పెట్టేసి తుడుద్దామని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యాను. వాటర్ మొత్తం మళ్ళీ మొత్తం పోసాను అనుకోండి హాల్లోకి వెళ్ళిపోతాయి వాటర్ అని చూశాను అనమాట. ఇల్లు క్లీన్ చేయడం అంత ఈజీ ఏం కాదండి. ఇక్కడ చూడండి, నేనైతే అంటే అవి వాష్ అంటే సారీ ఇంకా అవి తీయలేదు కదా, తీయకుండా కింద నుండి వాటర్ పోసి తుడిచేసాను అనమాట స్టవ్ దగ్గర కూడా అంతా. ఇంక ఇక్కడ కూడా నేను అసలు అయితే ఈ సెల్ఫ్లో కూడా వాటర్తో కడిగేదాన్నే, కానీ చెప్పాను కదా వాటర్ మొత్తం దాంట్లోకి వెళ్ళిపోతే మళ్ళీ టైం చాలా పట్టిద్దని చెప్పేసి ఇంకా తడి క్లాత్తోనే నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఎందుకో తెలియదు, కొంచెం సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా అలా చేసుకుంటే కడిగిన ఫీలింగ్ వస్తుంది. తడి క్లాత్తో తుడుచుకుంటే ఏమైనా డస్ట్ అలా ఒకవేళ మనం ఊడ్చినా కూడా పోంది, కొంచెం మనం తడి క్లాత్తోని మొత్తం దుమ్మంతా పోతుంది అనమాట. అది మొత్తం క్లీన్ చేసుకొని తర్వాత కింద టైల్స్ అయితే ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను ఒక 2-3 టైమ్స్. ఎందుకంటే ఒకసారి సర్ఫ్ వేసాను, తర్వాత ఒకసారి డెటాలు అండ్ అలా రిన్ సర్ఫ్ అలా మొత్తం వేసి క్లీన్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా అది ఆరేలోపు ఈ డబ్బాలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా సెల్ఫ్లో తడి క్లాత్తోనే పెట్టాను కదా, ఆ తడి క్లాత్తో పెట్టిన తడి కూడా ఆరిపోవాలి, ప్లస్ కింద కూడా ఆరిపోవాలి కదా. మొత్తం ఆరిపోయేంత వరకు అయితే ఒక 1 అవర్ 1 half an hour వరకు అయితే ఈ విధంగా అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను ఈ డబ్బాలు వచ్చేసి ఈ రూమ్లో. అలాగే ఇప్పుడు దాకా చెమటలు కారుతూనే ఉన్నాయండి, ఎందుకో తెలియదుగా, నాకైతే అస్సలు పడదు గాలి లేకపోతే. ఇంకా అందుకని ఇంకా ఆ లోపు ఏం చేయాలి అని చెప్పేసి ఇవంతా క్లీన్ చేసుకుంటున్నాను ఫ్యాన్ గాలికి కూర్చొని. ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఇంకా అన్నీ పెట్టేశానండి. నేను కొన్ని తీసేద్దాం అనుకున్నాను ఈ డబ్బాలు. అసలైతే ఈ డబ్బాలు నేను వీటి కోసం తేలేదు, కానీ ఈ డబ్బాలు అయితే ఇలా యూజ్ చేసుకుంటున్నాను. స్టీల్ డబ్బాలు అన్నీ ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయి, పెద్దవి చిన్నవి అన్నీ ఉన్నాయి స్టీల్ డబ్బాలు, కానీ అన్నీ ఊర్లోనే ఉండిపోయాయి. ఇక్కడ చూస్తే ఈ ప్లాస్టిక్ వాటిలలో వాడుతున్నాను. ఇంకా మళ్ళీ కొందామంటే మా ఆయన వద్దంటారనమాట, అంటే అక్కడ ఆల్రెడీ ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకు అని. కానీ చెప్పాను కదా అక్కడ ఉన్నా కూడా వాడుకోలేని పరిస్థితి అనమాట. అన్నీ ఉన్నాయి కానీ ఇక్కడ ఇప్పుడు మళ్ళీ కొనలేక ఇలా ప్లాస్టిక్ వాటిలలో వాడుకుంటున్నాను. నాకు అసలు ఇవి ఇష్టం లేదు, కానీ తప్పదుగా ఒక్కొక్కసారి కొన్ని అడ్జస్ట్ అవ్వాల్సిందే. మనకి మన సిచ్యువేషన్స్ని బట్టి మనం చేంజ్ చేసుకోవాలి. ఇక ఇంకా ఆరిపోయినాయి అనమాట దాదాపు కొంచెం. ఇక్కడ చూడండి, అక్కడ అదేంటో మచ్చ అస్సలు పోవట్లేదండి, ఎంత గీసినా కూడా పోలేదు కింద సెల్ఫ్లో. ఇంకా ఏం చేయాలని తెలియక ఇంకా అలానే పెట్టేస్తున్నాను అనమాట. అంటే అది ఆయిల్ మరకనో ఏమో అస్సలు పోలేదు. ఇంకా అది కడిగితేనే పోతుందో ఏమో కానీ ఇంకా కడగలేదు నేనైతే. ఇంకా మా జష్ అయితే వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. పేపర్స్ కొందామంటే అస్సలు పేపర్స్ దొరకట్లేదండి. అయితే మా జష్ ఆ షాప్లో సెల్ఫ్లో వేసే కవర్స్ తీసుకొచ్చాడు. మీటర్ 40 రూపీస్ అంట. కానీ ఏవంటే అవి నాకు అసలు నచ్చలేదనమాట. ఇంకా అవి అందుకే ఒక 2 మీటర్స్ తెప్పించాను, కానీ అది వాడకుండా పక్కన పెట్టేశాను. హాల్లో క్లీన్ చేసినప్పుడు పెడదాంలే, ఇప్పుడు ఇక్కడ వద్దులే అని చెప్పేసి. ఎందుకంటే ఇంకా కొంచెం వాటర్ పడినా కూడా అవి అలానే ఉంటాయి కదా కవర్స్ అయితే అని. ఇంకా ఉల్లిపాయలు కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసి సర్దేశాను. తర్వాత చూసారు కదా ఫ్రిడ్జ్ కూడా సర్దలేదు ఈ మధ్యలో, క్లీన్ చేయలేదనమాట. అందుకని మొత్తం లోపల మొత్తం క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఇంక ఇప్పుడు వచ్చేసి బయట క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియో లెంత్ అవుతుందని కొన్ని కొన్ని వీడియోస్ అంటే కొంచెం కొంచెం క్లిప్స్ అయితే స్కిప్ చేసేసాను అనమాట. ఇక్కడ మాది టేబుల్ ఉండాలి కదా, ఆ టేబుల్ అయితే అప్పుడు తీసేసాము ప్లేస్ సరిపోదని. మళ్ళీ పెట్టాలి, లేదంటే ఇలా పిల్లల బుక్స్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ ఇప్పుడైతే మొత్తం ఈ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను చూడండి. యాక్చువల్గా మళ్ళీ ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన ప్రతిసారి నేను పైన అది కూడా నేను క్లీన్ అంటే పిండేసేదాన్ని, కానీ ఈసారి మాత్రం పిండట్లేదు. ఎందుకంటే మధ్యలో ఒకసారి పిండి క్లీన్ చేసి వేసాను అనమాట. అది కూడా నేను అంటే నేనే కుట్టాను అనమాట క్లాత్తోని. ఆ పైన వేసిన మ్యాట్ మనం ఇలా వేస్తాం కదా, సేమ్ ఫ్రిడ్జ్కి ఎలా వస్తుందో కవర్ అలా. ఇప్పుడే చూడండి మా జస్ట్ హెల్ప్ చేస్తే మొత్తం అయితే సర్దుకున్నాను. ఇంక అన్నీ మీకు అనిపించవచ్చు అప్పుడు ఇప్పుడు సేమ్ అలానే ఉంది కదా అని చెప్పేసి, కానీ నేను చెప్పాను కదా అంత నీట్గానే ఉండే, కానీ నేను ఆ పేపర్స్ అనేది చేంజ్ చేద్దాం అనిపించి ఇంకా కొత్త పేపర్స్ వేసుకుంటేనే అదొక హ్యాపీనెస్ అనమాట. అలా మొత్తం చేంజ్ చేశాను. ఇక్కడ మొత్తము గ్లాసులు, ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు ఇవన్నీ పెట్టాను. ఒక స్పూన్లు మొత్తం ఆ డబ్బాలో వేసుకున్నాను. ఆ పైన ఏమో కొంచెం పెద్దవి పెట్టాను. ఇలా అన్నీ కూడా వాడుకునే వరకే ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కువ ఉండాలంటే అవి ఇంట్లో అక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ కారం డబ్బా, బాస్మతి రైస్ అవి ఇవి ఉన్నాయి. తర్వాత మసాలాలు, మిగిలిన మనకి సామాన్లు అవి, ఆ తర్వాత బౌల్స్, ఇక్కడ వచ్చే స్టీల్ ఐటమ్స్ కొన్ని బోర్లించాను, మిక్సీ జార్లు, తర్వాత ఇక్కడేమో సిల్వర్ ఐటమ్స్ కొన్ని, అండ్ సేవ్లు అది, తర్వాత ఆనియన్ కట్ చేసేది. తర్వాత పైన సెల్ఫ్లో మొత్తం పెద్ద బౌల్స్ అన్నీ పెట్టేశాను. కుక్కర్స్ కూడా 3 ఉంటాయి, అవి కూడా పెట్టేశాను. ఈ పెద్ద బౌల్స్ అయితే ఎక్కువ వాడను, ఎప్పుడో ఒకసారి వాడతాను, అందుకే పైన పెట్టేసుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి గాజు ఐటమ్స్ ఈ సెల్ఫ్లో పెట్టుకున్నాను అనమాట. అండ్ మసాలాలకు సంబంధించిన గాజు ఐటమ్స్, తర్వాత కప్పులు అవన్నీ. ఇక్కడైతే ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను, నీట్గా బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి రోజు వాడుకునే ఐటమ్స్. ఆ పైన ఏమో ఎక్కువ ఎక్కువ తీసుకుంటాం కదా, అవన్నీ కూడా పైన దాంట్లో పెట్టాను. అవి ఎక్కువ వాడం కదా, ఇప్పుడు టిఫిన్స్కి మాత్రమే వాడుతూ ఉంటాము.
అయితే ఇంతకుముందు ఇవన్నీ కూడా నేను సెల్ఫ్లో పెట్టేదాన్ని. ఈ చాక్స్ కానీ లేకపోతే స్పూన్లు కానీ అలా 2 డబ్బాలు పెట్టేసి చాక్స్కి వేరే డబ్బా పెట్టేశాను, స్పూన్లు అన్నిటికీ ఒకటి పెట్టేశాను. ఇంకా కిందనేమో ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ ఇక్కడ కూడా రైస్ డబ్బా, ఆయిల్ డబ్బా ఇంకొకటి అవన్నీ కూడా సర్దేసుకున్నాను. ఈ విధంగా చూడండి, పైన అయితే అవే ఉన్నాయన్నమాట. ఇలా మొత్తం అయితే క్లీన్గా సర్దుకున్నాను. ఇలా సర్దుకున్నాక ఎలా ఉందో చూడండి. ఆల్మోస్ట్ మీరు అంతకుముందు చూసింది ఇప్పుడుది సేమ్ ఉంది కదా అక్క, మీరు ఏం సర్దారో అని మీకు డౌట్ రావచ్చు. కానీ మనం డైరెక్ట్గా చూస్తే మాత్రం దానికి దీనికి డిఫరెంట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది కదా. అలా అనమాట. నాకు హ్యాపీ అనమాట, ఎందుకంటే కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా? 3 అవుతుందన్నమాట. 3 o'clockకి ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాను. రూమ్లన్నీ కూడా మళ్ళీ నీట్గా ఊడిచేసి తూడిచేసాను. బయట అయితే ఆల్రెడీ మార్నింగే ముగ్గు పెట్టేశాను, కానీ మళ్ళీ క్లీన్ అయిపోయిన తర్వాత ఇదంతా క్లీన్ చేసుకున్నాను. నాకు ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు హ్యాపీగా అనిపించింది అనమాట. అప్పటి వరకు మనశ్శాంతిగా లేదు. ఈరోజు సండే కదా, చేద్దాం చేద్దామని మొన్నట్టుండి అనుకుంటున్నాను. ఈ రోజుకి కుదిరింది ఈ క్లీనింగ్ అయితే. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. అండ్ ఇప్పుడైతే చూసారు కదా, నేనైతే టైం 4 అవుతుంది. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు స్నానం చేశాను అనమాట. మార్నింగ్ 9:30కి స్టార్ట్ చేస్తే, ఇంకా ఇంట్లో పని కాదు, ఓన్లీ క్లీనింగే 9:30కి స్టార్ట్ చేశాను. ఇంకా అంతకుముందు ఇంట్లో వంట పని అవన్నీ కాక ఓన్లీ క్లీనింగే 9:30కి స్టార్ట్ చేసి ఇప్పుడు 3:30 వరకు కంప్లీట్ చేసేసి ఇప్పుడు స్నానం చేశాను 4కి. మొత్తానికైతే ఇప్పుడు చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే. ఇదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత కిచెన్ అక్కడైతే మనీ ప్లాంట్ పెట్టుకున్నాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొక దగ్గర కూడా మనీ ప్లాంట్ పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడైతే అంత అయిపోయింది. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలి ఇక. అండ్ ఈరోజు అయితే మటన్ తీసుకొచ్చారు మా వారు, కానీ మార్నింగ్ తెచ్చారు, కానీ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. ఇంకా సండే కదా, మార్నింగే వండేసేదాన్ని, కానీ క్లీనింగ్ అంత ఉండేసరికి నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. నేను చెప్పాలంటే నేను మార్నింగ్ కొంచెం అలా ఎంత ఒక చిన్న బౌల్లో అయితే నేను పులిహోర తిన్నాను. పిల్లలు కూడా అంతే. ఇంకా మార్నింగ్ నుండి ఏమీ తినలేదు, అసలు కర్రీ చేయలేదు. మా వారిని బయట కొనుక్కొని తినమన్నాను, ఓన్లీ రైస్ పెట్టేశాను అనమాట. అండ్ కర్రీ అయితే ఇప్పుడు చేస్తున్నాను 4 తర్వాత. ఇంకా పిల్లలు కానీ నాకు కానీ చాలా అంటే చాలా ఆకలిగా ఉంది, ఇంకా ఫాస్ట్గా తినేసేయాలని చెప్పేసి ఈరోజు పూరి చేద్దామని చెప్పేసి అయితే నేను కొంచెం పిండి కలిపి పక్కన పెట్టేశాను. పూరి చేయాలి. ముందైతే ఇది కర్రీ పొయ్యి మీద వేసేసాను అనుకోండి, కుక్కర్ ఆన్ చేసేస్తే మనము ఇక ఆలోపు పూరి చేసేసుకోవచ్చు అని ముందే పూరి పిండి కలిపి పెట్టేశాను. ఇది పక్కన షిఫ్ట్ చేసేసి ఈ స్టవ్ పైన మళ్ళీ పూరి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. చాలా టైం అయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా అన్ని రౌండ్స్గా చేసి పెట్టుకుంటున్నాను బాల్స్ లాగా పూరి కోసం. అంటే పూరి ప్రెస్ ఉంది కాబట్టి తొందరగా అయిపోతుంది, లేదంటే చాలా టైం పట్టిద్దండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి తినేసేయాలి. ఇంకా నేనైతే టైం 5 అయిపోయింది.
అండ్ మేమైతే పిల్లలు నేను 5:30కే తినేసాము. తిన్న తర్వాత మా వారైతే 6:30కి వచ్చారు. వచ్చిన తర్వాత మా పిల్లలు నాకు కూడా చెప్పకుండా కేక్ తీసుకొచ్చారు. తెచ్చేంత వరకు నాకు కూడా తెలియదు, ఎందుకంటే ఇంకా నేను సండే ఫాదర్స్ డే కదా, ఇంకా మా వారు వచ్చే వరకు అయితే సర్ప్రైజ్ చేశారనమాట. ఇంకా ఆ టైంలోనే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తే చూపిస్తున్నారనమాట, మా పిల్లలు ఇలా నన్ను సర్ప్రైజ్ చేశారు అని చెప్పేసి హ్యాపీనెస్తోని. ఇంకా నాకు కూడా తెలియదు, సడన్గా తీసుకొచ్చారనమాట. పిల్లలకి అప్పుడప్పుడు డబ్బులు ఇస్తే అవి పక్కన పెట్టేసుకుంటారు కదా అవి. అలాగే నన్ను ఒక 100 రూపీస్ అడిగారు అనమాట, ఏమైనా కొనుక్కుంటామని చెప్పేసి. తర్వాత సడన్గా ఇలా కేక్ అయితే తీసుకొని వచ్చారు పిల్లలు. ఇంక ఇప్పుడైతే మా వారైతే కేక్ కట్ చేసేస్తున్నారనమాట. ఈరోజు చూసారు కదా, మార్నింగ్ నుండి కూడా నైట్ ఇప్పుడు 7 అలా అవుతుంది. ఈ టైం వరకు నేను ఖాళీ లేకుండా నాన్ స్టాప్గా వర్క్ చేస్తూనే ఉన్నానండి. ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత ఇదే వరకు, ఇంట్లో ఉన్న ఇదే వరకు అనమాట. చాలా చాలా అలసిపోయాను ఈరోజైతే. అందుకే తినేసాను ఆల్రెడీ 5:30కే. ఇంకా అయితే కాసేపు పడుకోవాలి, లేదంటే కొంచెంసేపు ఫోన్ చూడాలని అనిపిస్తుంది. అండ్ ఇదన్నమాట వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.